అందరికీ hi, welcome back to Fast Wheels Telugu. Present మన కూకట్పల్లిలోని రాయల్ మోటార్స్లో ఉన్నాను. ఇది సెకండ్ హ్యాండ్ కార్ షోరూమ్. చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ ఎన్ని కార్స్ ఉన్నాయి, ఇక్కడ ఎన్ని కార్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ ఎంత ఉన్నాయో తెలుసుకుందాం. ఆ, మనతో పాటు మేనేజర్ ఉన్నారు. ఇక్కడ ఎన్ని కార్స్ ఉన్నాయో తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్ అహ్మద్ హుసేన్.
సరే, ఇక్కడ కార్స్ ఎంత ప్రైస్ ఉంటాయి?
ఇది టూ ల్యాక్స్ లేక సిక్స్టీన్ ల్యాక్స్ దాకా అన్న.
సిక్స్టీన్ ల్యాక్స్ వరకు ఉంటాయా?
ఇది హ్యుందాయ్ I ten Sports ఉంది, two thousand nine model.
hmm. okay. ఇది i ten two thousand nine model. So vehicle చూడొచ్చు, చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు. సో వెహికల్ వెహికల్ ఎలా ఉంది కండిషన్?
గుడ్ కండిషన్ అన్న, బాగున్నా.
బాగుందా? ఓకే. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
Quoting price two lakhs twenty thousand ఉంది, super price one lakhs ninety thousand, one lakhs ninety.
Okay, one lakh ninety thousand. వీళ్ళ దగ్గర మారుతి ఓమ్ని ఉంది, చూడొచ్చు. సో చెప్పండి ఏ మోడల్ అది?
ఇది ఫార్టీన్ మోడల్ అన్న, fifteen registration, five seater ఉంది.
okay, ఫైవ్ సీటరా? సో వెహికల్ ఎలా ఉంది బ్రో కండిషన్?
గుడ్ కండిషన్ అన్న, బాగుందా?
సో వెహికల్ రిపేర్ ఏముంటుందా?
నేను నో రిపేర్ అన్న.
సో వారంటీ ఏముంటుంది వెహికల్ పై?
త్రీ మంత్స్లో ఉంది.
Three months warranty. Okay, vehicle price ఎంతన్నారు?
Two quoting price two lakhs thirty thousand, super price two lakhs rupees, two lakhs.
okay, two ల్యాక్స్లో వస్తుందా? Okay
Maruti Eeco అన్న, ఇది sixteen model, seventeen registration,
ఓకే okay. ఎలా ఉంది బ్రో వెహికల్ ఎలా ఉంది?
గుడ్ కండిషన్ అన్న, బాగున్నా.
సో కండిషన్ బాగానే ఉందా? Model
Sixteen model, seventeen registration అన్న.
టూ థౌజండ్ సిక్స్టీన్ మోడలా? Okay, price bro?
ఇది price quoting price three fifty, super price three lakh three lakhs three lakhs.
Okay, three three ల్యాక్స్లో వస్తుందా? So guys విన్నారా, మనకు two thousand sixteen model. So vehicle చూడొచ్చు, చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు.
ఇది ఫోర్డ్ ఫీగో అన్న, ఇది two thousand fifteen model.
ఓకే Guys, ఇది Ford Figo two thousand fifteen model. So vehicle చూడొచ్చు, చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు, చాలా బాగుంది. సో ఎంతనా ప్రైస్?
ఇది ప్రైస్ ఫోర్ ల్యాక్స్ ఉంది అన్న, royal Motors ఉంది three fifty lakhs, three lakhs fifty thousand.
Okay, three lakh fifty thousand. Finance option ఉంటుందా బ్రో?
అన్న ఉంది, ఫైనాన్స్ ఉంది అన్న.
ఫైనాన్స్ ఉంటుందా? సో లోపల ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. సో ఎక్కడ కానీ మనకు చాలా అంటే చాలా నీట్ కండిషన్ అయితే ఉంది. నాకు తక్కువ ప్రైస్ వస్తుంది ఇది. ఇది డీజిల్ వేరియంట్, పెట్రోల్ కాదు. సో వెహికల్ ఎక్కడ కానీ చిన్న అంటే చిన్న డ్యామేజ్ లేదు, చాలా అంటే చాలా బాగుంది.
ఇది హోండా అమేజ్ అన్న, టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్.
సో ఎన్ని కిలోమీటర్ ఏంటది?
ఇది ఎయిటీ సెవెన్ థౌసండ్ అన్న, genuine showroom track, non accident,
అవునా? so vehicle damage ఏమి ఉండదా?
నాన్ యాక్సిడెంట్ అన్న.
సో హోండా అమేజ్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సీట్ చూడొచ్చు, లెదర్ సీట్స్ ఇచ్చారు. సో చాలా బాగుంది. ఇప్పుడు చెప్పండి ప్రైస్ ఎంతలో వస్తుంది?
ఇది Royal Motors quoting four lakhs forty thousand, Royal Motors की तरफ से फोर लैक्स में आते आप.
Okay, ఫోర్ ల్యాక్స్ మీదనా?
ఇది హ్యుందాయ్ I twenty sports అన్న, ఇది model two thousand seventeen, showroom condition, showroom track ఉంది అన్న, నాన్ యాక్సిడెంట్.
ఓకే, అవునా? హోండా I twenty లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది. మనకు లెదర్ సీట్స్ ఇచ్చారు. సో వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ఇది సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అన్న, royal Motors की तरफ से సిక్స్ ల్యాక్స్ में आता.
Six lakhs సిక్స్ ల్యాక్స్ మీదనా? థర్టీ మోడలా?
సెవెంటీన్ మోడల్ అన్న.
సెవెంటీన్ మోడల్. ఇప్పుడు చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది కియా సోనెట్ అన్న, hybrid top end model, sun roof ఉంది.
ఓకే, So model సో గాయస్ ఇది two thousand twenty two model.
Two thousand twenty two model ఉంది
So vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో వెహికల్ డ్యామేజ్ వచ్చానా?
అన్న, షోరూమ్ ట్రాక్ ఉంది అన్న, షోరూమ్ బండి ఉంది.
షోరూమ్ ట్రాక్ ఉందా?
Twenty Four thousand చలివి అన్న.
okay.
ఇంటీరియర్
సో లోపల ఇంటీరియర్ పార్ట్ చూడొచ్చు, చాలా బాగుంది. మనకు లెజర్సీస్ ఇచ్చారు. సో వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. కౌన్సా కొంచెం ఫీచర్స్ అందరు?
अंदर पूरा स्क्रीन टीवी ने टीवी है, सनरूफ है, पूरा ऑल शोरूम ट्रैक है ना, शोरूम बंडी है।
ఓకే, షోరూమ్ ట్రాక్ ఏనా?
इसका price twelve lakhs fifty thousand है ना।
ఓకే,
रॉयल मोटर्स की तरफ से इलेवन लैक्स फिफ्टी थाउजेंड में आता आप।
లెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ మేతనా?
हाँ, ये ट्वेंटी टू मॉडल है, ट्वेंटी फोर थाउजेंड चले हुआ है।
మోడల్ కౌన్సా? ట్వంటీ టూ మోడల్.
हाँ,
ఓకే, సో గాయస్ చూడొచ్చు మనకు two thousand twenty two model latest వెహికలే. ఎవరికైతే లేటెస్ట్ వెహికల్ కొనాలనుకున్న వాళ్ళు ఈ వెహికల్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. విత్ షోరూమ్ ట్రాక్ ఉంటాయి, సన్ రూఫ్ అన్నీ ఉంటాయి ఇందులో.
ये టొయోటా ఫార్చునర్ ట్యాప్ టూ బండి, టూ థౌజండ్ థర్టీన్ ఉంది మోడల్.
ఓకే, ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు, చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలే మనకు. వెహికల్ అంటే చాలా అంటే చాలా బాగుంది. టయోటా ఫార్చునర్ ఇది two thousand thirteen model diesel variant ఇది. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు. సో మనకు లెజర్ సీట్స్ ఇచ్చారు, చాలా అంటే చాలా బాగుంది ఇంటీరియర్. మనకు ఎక్కడ కానీ చిన్న మనకు డ్యామేజ్ ఏం లేదు. కండిషన్ బాగానే ఉందా?
బాగున్నా అన్న.
ఓకే, సో గాయస్ చూడొచ్చు మనకు డీజిల్ వేరియంట్ చాలా తక్కువ ధరలో వస్తుంది మనకి టయోటా ఫార్చునర్. ఒకసారి ప్రైస్ గురించి మాట్లాడదాం.
ఇది ఫోర్టీన్ ల్యాక్స్ అన్న.
ఓకే,
रॉयल मोटर्स की तरफ से आपको थर्टीन लैक्स में आता।
థర్టీన్ ల్యాక్స్ में आता ना?
हाँ, थर्टीन मॉडल అన్న, డీజిల్ वेरिएशन।
कौन सा मॉडल? थर्टीन मॉडल ना? थर्टीन मॉडल डीजल वेरिएंट
ఇది టొయోటా ఇన్నోవా క్రిస్టా అన్న, two thousand sixteen model, G version, seven seven seater,
Okay, diesel వేరే పెట్రోల్ డీజిల్ diesel వేరియంటా?
diesel variation, Diesel,
so guys మనం చూడొచ్చు ఎక్స్టీరియర్ పార్ట్ చాలా బాగుంది. ఎక్కడ కానీ మనకు డ్యామేజ్ డెంట్స్ ఏం లేవు. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కానీ డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. చాలా బాగుంది వెహికల్. సో టొయోటా క్రిస్టా లోపల ఇంటీరియర్ చూడొచ్చు, మనకు లెజర్ సీట్స్ ఇచ్చారు. ఇది ఆటోమేటిక్ అనుకుంటుంది. ఆటోమేటిక్ బ్రో, ఆటోమేటిక్ మనకు వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
ఆటోమేటిక్ అన్న.
కౌన్సా మోడల్ వాళ్ళ?
ये సిక్స్టీన్ మోడల్ అన్న, जी वर्जन है, seven seater.
సిక్స్టీన్ మోడలా? Seven seater. Price బోలే బ్రో.
इसका सिक्सटीन पॉइंट फाइव है ना, मैक्सिमम प्राइस सिक्सटीन लैक्स में आता।
సిక్స్టీన్ ల్యాక్స్ में आता?
हाँ हाँ, డీజిల్।
డీజిల్ వేరియంట్నా? సో వీళ్ళ దగ్గర ఇంకొక వెహికల్ ఉంది, అది కాకపోతే డిస్ప్లే లేదు, కాకపోతే బయట వేరే షోరూమ్ ఉంది. అది ఏ మోడల్ బ్రో?
ఇది twenty Hyundai Verna twenty two model ఉంది, X F top end model, sun roof ఉంది అన్న.
okay, కింద ప్రైస్ అలా?
इसका प्राइस है ట్వెల్వ్ ల్యాక్స్ అన్న, super price eleven lakhs five fifty thousand fifty thousand.
Okay, eleven lakh fifty thousand. Okay, so display ఉన్నాయి కదా ఇద్దరు?
अभी नहीं है, अभी आने वाला है।
ఓకే, సో అన్ని కార్స్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి. అన్ని కార్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.